అనగనగా ఒక ఊరిలో భిక్షగాడు ఉండేవాడు. ఆ భిక్షగాడిని చూసి ఒక డబ్బున్న వ్యక్తి అడిగాడు, కష్టపడకుండా ఎందుకు అడుక్కుంటున్నావు అని. దానికి ఆ భిక్షగాడు, సార్, నాకు అనుకోకుండా ఉద్యోగం పోయింది. ఒక సంవత్సరంగా నేను మరో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను. ఏదీ దొరకలేదు. మిమ్మల్ని చూస్తే గొప్ప వ్యక్తిలా ఉన్నారు. మీరు నాకు ఒక ఉద్యోగం ఇప్పిస్తే నేను అడుక్కోవడం మానేస్తాను. నీకు తప్పకుండా సహాయం చేయాలనిపిస్తోంది, కానీ నీకు ఉద్యోగం ఇప్పించాలని కాదు. నేను మరొకటి ఆలోచించాను. మరొకట ఏదైనా సరే నా సమస్య తీరితే చాలు అన్నాడు భిక్షగాడు. నిన్ను నా వ్యాపార భాగస్వామిని చేయబోతున్నాను అన్నాడు సావుకారి. ఏంటి, వ్యాపార భాగస్వామినా? ఆశ్చర్యపడ్డాడు భిక్షగాడు. అవును, నాకు వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అందులో పండే ధాన్యాలను నువ్వు మార్కెట్లో అమ్ముకోవచ్చు. నీకు దుకాణం పెట్టడానికి స్థలం, ధాన్యంతో సహా అన్నీ నేను ఇస్తాను. నువ్వు చేయాల్సింది ఒక్కటే, ధాన్యాలను అమ్మి లాభంలో నాకు వాటా ఇవ్వాలి అంతే. పెట్టుబడి పెట్టకుండా ఇలాంటి అవకాశమా? దేవుడు కన్ను తెరిచేశాడురా బాబు అని బిచ్చగాడు మనసు సంతోషపడ్డాడు. సార్, అది లాభాన్ని మనం ఎలా పంచుకోవాలి? మీకు తొంభై శాతమా, నాకు పది శాతమా, లేక మీకు తొంభై ఐదు శాతమా, నాకు ఐదు శాతమా? ఆసక్తిగా అడిగాడు. కాదు, నువ్వు తొంభై శాతం తీసుకొని నాకు పది శాతం ఇస్తే చాలు. అది విన్న బిచ్చగాడికి ఒక్క క్షణం మాట రాలేదు. ఏం చెబుతున్నారు సార్? నమ్మలేకపోయి అడిగాడు. అవును, నీకు తొంభై శాతం, నాకు కేవలం పది శాతం చాలు. నాకు డబ్బు అవసరం లేదు. నువ్వు అనుకున్న దానికంటే నా దగ్గర చాలా ఉంది. ఈ పది శాతం కూడా నేను అడగడం లేదు, నా అవసరం కోసం కాదు, నీకు కృతజ్ఞత భావం ఎప్పుడు ఉండాలనే ఉద్దేశంతోనే. నాకు జీవితాన్ని భిక్షంగా ఇచ్చిన దేవుడా, నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. తర్వాతి క్షణం ఆ భిక్షగాడి ఆ డబ్బున్న వ్యక్తి కాళ్ళపై పడిపోయాడు. వారు చేసుకున్న ఒప్పందం ప్రకారం అన్నీ జరగడం మొదలైంది. బిచ్చగాడికి డబ్బు పోగవడం ప్రారంభించింది. మొదట వేలల్లో ఉన్న డబ్బు కొన్ని వారాల్లోనే లక్షకు చేరుకుంది. కానీ ఒక దశలో బిచ్చగాడు తనకు ఈ జీవితాన్నిచ్చిన ఆ మహానుభావుడిని మర్చిపోయాడు. కొత్త బట్టలు ధరించడం మొదలుపెట్టి దుకాణానికి వచ్చి వెళ్ళడానికి ఒక వాహనం కొన్నాడు. మెడలో సన్నని గొలుసు వేసుకున్నాడు. రాత్రింబవలు లాభమే లక్ష్యంగా కష్టపడ్డాడు. ధాన్యాల నాణ్యత బాగా ఉండటంతో అతని దుకాణంలో అమ్మకాలు రోజురోజుకు పెరిగాయి. కొన్ని నెలలు గడిచాయి. అప్పటి వరకు తన వ్యాపార భాగస్వామికి రోజువారీగా పది శాతం వాటా ఇస్తున్న అతడు ఒక దశలో తనలో తాను ఇలా అనుకుంటున్నాడు, నేను నా భాగస్వామికి ఎందుకు పది శాతం ఇవ్వాలి? అతను దుకాణానికి రావడం లేదు, కష్టమంతా నాదే, రాత్రింబవలు నేను మాత్రమే పని చేస్తున్నాను. ఇకపై లాభం వంద శాతం నాకే సొంతం అని నిర్ణయించుకున్నాడు. కొద్ది నిమిషాల్లోనే ఆ డబ్బున్న వ్యక్తి కొత్తగా డబ్బు పోగేసుకున్న పాత భిక్షగాడి దగ్గరకు తన లాభం వాటా తీసుకోవడానికి దుకాణానికి వచ్చాడు. కష్టమంతా నాదే, అలాంటప్పుడు నేను నీకు పది శాతం ఎందుకు ఇవ్వాలి? లాభమంతా నాకే సొంతం అని వాదించాడు బిచ్చగాడు. ఆ డబ్బున్న వ్యక్తి స్థానంలో మీరు ఉంటే ఏం చెబుతారు? ఒక క్షణం ఆలోచించండి. ఇదే మనందరి జీవితంలో జరుగుతుంది. దేవుడే మన వ్యాపార భాగస్వామి, మనం కొత్తగా డబ్బున్న వ్యక్తి.
దేవుడు మనకు బిచ్చంగా ఇచ్చింది ఈ జీవితాన్ని, ప్రతి క్షణాన్ని, మనం పీల్చే ప్రతి గాలిని, ఐదు జ్ఞానేంద్రియాలను మనకిచ్చి వాటిలో ప్రతి దానికి ఒక ప్రత్యేక శక్తులను ఇచ్చాడు దేవుడు. అది మాత్రమేనా? ఐదు జ్ఞానేంద్రియాలు సరిపోవని చేతులు, కాళ్ళు, గుండె, మూత్రపిండాలు, కాలేయం వంటి విలువ కట్టలేని మన శరీర భాగాలను ఇచ్చాడు. ఇలా దేవుడు మనకిచ్చిన వాటిని లెక్కించడం మొదలు పెడితే అది ఎప్పటికీ అంతం కాకుండానే ఉంటుంది. ఇంత ఇచ్చిన ఆయనకు కేవలం పది శాతం సమయాన్ని మాత్రమే మనం పంచుకోవాలని అతను ఆశిస్తున్నాడు. అది కూడా అతని అవసరం కోసం కాదు. అతనికి ఏ అవసరాలు లేవు. మన కృతజ్ఞత భావం కోసం దాన్ని ఆశిస్తున్నాడు. మనపై ఉన్నకు మనపై మనకు ఉన్న ప్రేమ కోసం. ఒక వ్యక్తికి కృతజ్ఞత భావం అంటే ఆ తర్వాత జీవితం ఎలా మారుతుందో తెలుసా? దేవుడిని పూజించడం, వేదాలను చదవడం, దేవాలయానికి వెళ్ళడం, సేవ వంటి వాటిలో మనల్ని మనం నిమగ్నం చేసుకోవడం, లేదా తోటి మనుషులకు సహాయం చేయడం, ఇవన్నీ చేయడం మన కోసం, మన మంచి కోసం అయినప్పటికీ దేవుడు మనకు ఇచ్చిన ప్రాణం, శరీరం, అవయవాలను అతను చెప్పిన మార్గంలో, అతను కోరుకున్న మార్గంలో నడుపుతున్నాము అనే తృప్తితో ఇవన్నీ ఇచ్చిన మన దేవుడికి మనం కృతజ్ఞతతో ఉన్నామని చూపించడానికే. అంతే తప్ప దేవుడికి అది అవసరమా కానే కాదు.